చెప్పండి, మీ పొలం ఎలా ఉంది?
యూరియా లేక ఆకలితో ఉంది.
దానికి ఏం చేయాలనుకుంటున్నారు?
ఒకప్పుడు సినిమా టికెట్లు, మందు బ్లాక్లో కొనేవాళ్ళు. ఇప్పుడు యూరియా బస్తాలు కూడా బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అయితే దీని గురించి ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆ, ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది అంటే సినిమాల పైన పెట్టిన దృష్టి మా రైతుల పైన పెట్టి ఉంటే బాగుండదని మా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ప్రభుత్వం రైతుల కంటే సినిమాల మీద ఎక్కువ దృష్టి పెట్టిందని మీరు అనుకుంటున్నారా?
అవును. ఒక చిన్న ఎగ్జాంపుల్, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అన్న గారు ఒక సినిమాకి రెమ్యునరేషన్ తీసుకుంటారు
వంద నుంచి రెండు వందల కోట్లు కనీసం.
రెండు వందల కోట్లు తీసుకునే అతను సినిమా రెండు గంటల రెండు గంటలు తీసే సినిమాకే అంత ఎంటర్టైన్మెంట్ పెట్టి సినిమా వాళ్ళ పైన అంత దృష్టి పెట్టినప్పుడు సంవత్సరం రోజులు కష్టపడి మనకు తిండి పెట్టే రైతు మీద ఇంకెంత దృష్టి పెట్టాలి?
ఫైనల్గా ప్రభుత్వానికి మీరేం చెప్పాలి?
ఫైనల్ గా చెప్పదలుచుకునేది ఏంటంటే జనాలకైనా ప్రభుత్వానికైనా ఆ రైతుని కష్టపెట్టకండి. రైతు బాగుంటే దేశం బాగుంటది, దేశం బాగుంటే మనం బాగుంటాం. జై హింద్.